Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోనే మనకు బిగ్ సైజ్లో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి అలానే మరి సేద్యపు పనులు చేస్తున్నటువంటి ఫ్రెండ్స్ మరి మంచి సైజులో ఉన్నటువంటి రైతు వారి దేశపు సీమ ఎద్దులైతే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్ మరి ఎద్దులైతే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాల్లోకి వెళితే అనంతపురం జిల్లా పెద్దవడుగూరు మండలం జి వెంకటాపల్లె గ్రామం నుంచి రైతు మనోహర్ గారు అయితే మన ఛానల్కి అయితే పంపడం జరిగింది.
పక్కరా ఏ ఏ ఐదు ముందుకెళ్ళి
ఫ్రెండ్స్ మరి మంచి సైజ్ గల ఎద్దులు అలానే ఫ్రెండ్స్ మరి వీటి చేదెప్ప పనుల వివరాల్లోకి వెళ్తే కూడా మరి అన్ని రకాల వ్యవసాయ పనులకు మంచి గ్యారంటీ ఇస్తామని కూడా రైతు తెలియచేయడం అయితే జరిగింది. అలానే మరి ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా లొకేషన్కి వెళ్తే కూడా మరి వీటి చేదెప్ప పనులు చూసినాక మరి రేటు వివరాలు మాట్లాడుకోవచ్చు అన్నారు. అలానే మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి అక్షరాల ఒక లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు. మరి వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌజండ్ ఒక లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు. ఫ్రెండ్స్ మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతునైతే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి అరవై మూడు సున్నా రెండు డెబ్బై ఎనభై ఒకటి పద్నాలుగు. ఫ్రెండ్స్ అలానే కింద టైటిల్లో నెంబర్ ఉంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మీరు వెంటనే కాంటాక్ట్ చేయండి. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్ మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.
పక్కరా ఏ ఏ ఐదు ముందుకెళ్ళి.